నిన్న హైకోర్టు చాలా సీరియస్ అయింది హైడ్రా మీద. ఇలా అయితే హైడ్రాను మూసేస్తాం, స్థలాల హక్కులు తేల్చే అధికారం మీకెక్కడది, రాత్రికి రాత్రే నగరాన్ని మార్చేయలేరు కదా, సెలవు రోజుల్లో కూల్చివేతలతో భయాందోళన, ఎన్నిసార్లు చెప్పినా మారరా, హైకోర్టు తీవ్ర ఆగ్రహం, హైడ్రా ఇన్స్పెక్టర్ నిలదీత. ఇది ఎప్పుడు దాదాపు ఒక 2 డేస్ క్రితం జరిగింది ఇది. నిర్మాణాల కూల్చివేతల వ్యవహారంలో హైడ్రా అనుసరిస్తున్న తీరుపై హైకోర్టు గురువారం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జీవో 99కు విరుద్ధంగా వెళ్తే ఆ జీవోను రద్దు చేసి హైడ్రాను మూసివేయాలని ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరించింది. హైడ్రాను అడ్డుపెట్టుకొని కొంతమంది వ్యక్తిగత కక్షలతో ఆరోపణలు చేస్తున్నారని, వాటి ఆధారంగా కూల్చివేతలు చేపట్టడం సరికాదంది. కేవలం పత్రాలు చూసి హక్కులను ఎలా తేలుస్తారు, హక్కులను నిర్ణయించే అధికారం ఆ సంస్థకి ఎక్కడుందని నిలదీసింది. నోటీసులు జారీ చేసి వివరణ ఇచ్చేందుకు తగిన గడువు ఇచ్చి చట్ట ప్రకారం కూల్చివేత చేపట్టాలని ఎన్నిసార్లు చెప్పినా తీరు మారదా అని ప్రశ్నించింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలో ముత్తంగి గ్రామంలో తన స్థలానికి సంబంధించిన షెడ్డును కూల్చేశారంట. ఇది హైడ్రా చేసేది ఏమన్నా ఉందయా అంటే షెడ్లు, గోడలు, చిన్న చిన్న పేదవాళ్ళు ఉండే ఈ చిన్న చిన్న రేకుల షెడ్లు ఉంటాయి కదా, అట్లాంటివి. ఇవే హైడ్రా. ఈ హైడ్రా వచ్చిన ఈ ఎంతకాలం వచ్చి దాదాపు ఒక 6-7 నెలలు అయి ఉంటుంది అనుకుంటా సుమారుగా. ఈ 6-7 నెలల్లో హైడ్రా పీకింది పొడిసింది ఏమైనా ఉందంటే షెడ్లు, గోడలు, కంచెలు ఇవి తీయటమే. అంతకు మించి హైడ్రా చేసింది ఏమీ లేదు, ఏమీ లేదు. ఒక్కటైనా Ranganath గారు మీరు అది మేము ఇది మేమెంత హైడ్రా అంటే ఓ ప్రపంచానికి ఆదర్శం, దేశానికి ఆదర్శంగా నిలవబోతున్నాం అని చెప్పారు కదా. మీరు పడేసిన ఒక్క అక్రమ కట్టడం చూపెట్టండి సార్ ప్లీజ్. ఒక్కటి, ఎక్కువ కూడా ఒక్కటి చూపించగలరా మీరు? ఉందా? ఒక్కటి కూడా లేదు. ఒక్క అక్రమ కట్టడం కూడా మీరు పడేయలేదు. మీరు పడేసిన అన్ని గోడలు, షెడ్లు ఇట్లాంటివే. దీనిపైన హైకోర్టు ఎన్నోసార్లు చెప్పింది, అట్లా నోటీస్ ఇచ్చి వెంటనే వెళ్ళి కూల్చేయొద్దు, కొంత టైం ఇవ్వండి వాళ్ళకు కూడా, తెల్లారి తెల్లారికి మీరేం మార్చలేరు కదా అని చాలాసార్లు చెప్పింది హైడ్రా హైకోర్టు. అయినా ఇదే పద్ధతి మొదటి నుంచి కూడా. మరి ఎందుకు ఆయన Ranganath సెలవు రోజుల్లో, వీకెండ్స్లో, అర్ధరాత్రులు వెళ్ళి ఇక్కడ కూల్చేతలు చేస్తుంటాడు? మరి అవి కూడా చెప్పాక చిన్న చిన్న వాళ్ళవి. జలవనరులు, రోడ్లు, ప్రభుత్వ భూముల పరిరక్షణకు మేము వ్యతిరేకం కాదు. అయితే ఏ ప్రక్రియ అయినా చట్టబద్ధంగా ఉండాలని చెప్తున్నాం. అక్రమ నిర్మాణం పైన కూల్చివేతలకు చట్ట ప్రకారం చర్యలు చేపట్టాల్సిందే. రాత్రికి రాత్రే నగరాన్ని మార్చలేరు. సెలవు రోజుల్లో కూడా కూల్చివేతలు చేపడుతూ భయాందోళనకు గురి చేస్తున్నారు. జీవో 99 చదవండి, దాని ప్రకారమే విధులు నిర్వహించాలి. పరిధి దాటి వ్యవహరిస్తే హైడ్రా మూసేయాల్సి ఉంటుంది. మంచి మాట చెప్పింది హైకోర్టు. హైడ్రా మూసేసేయండి, వేస్ట్ ఉన్నా కూడా. దాని పేరు చెప్పి బెదిరింపులు వసూళ్లకు పాల్పడుతున్నారు తప్పించి హైడ్రా వల్ల ఏ మాత్రం ఉపయోగం లేదు. హైడ్రా అనేది ఒక దిష్టిబొమ్మ అంతే, ఏం చేయలేకపోయింది, వేస్ట్ అయిపోయింది హైడ్రా వచ్చి.